పిల్లలకి lunch box ఏం చేయాలని ముందు రోజు నైటే ప్లాన్ చేసుకుంటారా, లేదా ప్రొద్దున్న లేసి ఏం చేయాలా అని తలగొక్కుంటారా? ఈ సిచ్యువేషన్ అందరూ ఎప్పటికప్పుడు ఫేస్ చేసి ఉంటారు. అటువంటప్పుడు ఈజీగా అయిపోయే carrot rice ని చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు చేయమని. మరి అది ఎలా చూద్దాం రండి. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నాను, మీరు ఆయిల్ అండ్ నెయ్యి కాంబినేషన్ కూడా యూజ్ చేయొచ్చు. హోల్ గరం మసాలా వేసి వేగాక జీడిపప్పును కూడా దూరగా వేయించుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ట్రాన్స్లూసెంట్ వచ్చాక 2 పెద్ద క్యారెట్స్ని తురుముకున్నది వేసేసి కలిపి మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు వేగిన carrot ని ఒకసారి కలిపి సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ టమాటో ప్యూరీని వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఇంకో 2 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒకసారి కలిపి కంపల్సరిగా కర్రీ పౌడర్ని వేసి కలుపుకోండి. ఆ తర్వాత బాయిల్ చేసుకున్న రైస్ని వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇంకో నిమిషం ఉంచి చివరిన కొత్తిమీర వేసుకొని దించేయడమే.
నేతిలో చేసిన carrot rice బాగుండకుండా ఎలా ఉంటుందండి? అస్సలు చాలా అంటే చాలా బాగుంది. కర్రీ పౌడర్ వేసాం కదా, అసలు హైలైట్.